చరిత్ర సృష్టించిన నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు. రెడ్లు పేరు పెట్టుకొని రెడ్లకి నాకు తెలిసి నెల్లూరులో ఒక హుందాతనం ఉందనుకున్నా, ఒకటి వల్ల ఈరోజు ఆ హుందాతనం నేను కోల్పోయినా. నెల్లూరు పెద్దారెడ్డి అంటే ఎవరయ్యా రెడ్డి, ఎందుకు ఆ రెడ్డి పేరు పెట్టావు, నెల్లూరు పెద్దారెడ్డి కొన్ని కోట్ల బిజినెస్ చేసినా కొన్ని కోట్ల మందికి మార్గదర్శకమైన 5 కిలోమీటర్ల లైన్లు సృష్టించిన చరిత్ర కూడా ఈరోజు కిరాక్ ఆర్పీదే. కమెడియన్గా ఒక అడుగేస్తే నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసుతో ఒక స్థాయి చరిత్ర సృష్టించి నెల్లూరుకి ఒక మంచి పేరు తీసుకొచ్చిన ఘనతల్లో నాకు కూడా ఈ గడ్డ మీద ఒక సుస్థిరమైనటువంటి చరిత్ర పుటంలో ఉంది అని కాదనడానికి ఎవరికి వీల్లేదు. అది ఈరోజు నేను ఫ్రాంచైజీలు తిరుపతిలో ఇచ్చిన, సంగారెడ్డిలో ఇచ్చిన, రేపు విజయవాడలో 2, విశాఖపట్నంలో 5, ఇవన్నీ కూడా నా పేరు బలం కావచ్చు, నా కష్టఫలం కావచ్చు, నా భార్య ఇచ్చిన నాకు ధైర్యం కావచ్చు, నెల్లూరు ప్రజలు ఈ భాష యాస ఇచ్చిన ఒక విశ్లేషత కూడా కావచ్చు. నెల్లూరు మీద నేను మాట్లాడే హక్కు ఎందుకు ఉందంటే, ఒకటి నెల్లూరు యాసతో ఒక మంచి కమెడియన్ అయితే, రెండోది నెల్లూరు కూర, పురాతనమైనటువంటి నెల్లూరులో ఆడోళ్ళు చేసే నెల్లూరు చేపల పులుసునే నేను నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసుగా మార్చి ఒక అద్భుతం సృష్టిస్తే ఈరోజు ఈ నెల్లూరు జిల్లా కాదు కదా, ఈ ప్రపంచంలో ఉండే తెలుగు వాళ్ళు తెలియని వాళ్ళు ఉంటే ఎవరు ఉండరు. మీ మీడియా సపోర్ట్తో కొన్ని కోట్ల వ్యూవర్షిప్ని మూటగట్టుకున్న ఏకైక చరిత్ర ఈ కిరాక్ ఆర్పీ స్వామిదే. నేను ఎందుకు ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే, నెల్లూరులో జరిగే ఏ కార్యక్రమానికైనా మాట్లాడే హక్కు ఎంత పేరు తీసుకొచ్చిన నాకు, నెల్లూరు గడ్డ నమ్ముకున్న నాకు, యాస కావచ్చు కూర కావచ్చు నమ్ముకున్న నాకు మాట్లాడాలనుకున్నా. నెల్లూరు పెద్దారెడ్డి, నెల్లూరు పెద్దారెడ్డి ఎవరి పెద్దారెడ్డి అంటే బ్రహ్మానందం గారు పెద్దారెడ్డి అంటుంటే ఆ పెద్దారెడ్డి ఎవరో తెలియదు. ఇప్పుడు నేను చెప్తా. పెద్దారెడ్డి అంటే పెద్ద మనస్తత్వంతో బతికేవాడిని పెద్దారెడ్డి అంటారు, పెద్దతనంతో బతికేవాడిని పెద్దారెడ్డి అంటారు, నలుగురిని కలుపుకుంటూ వెళ్ళి హుందాతనంతో బతికేవాడిని పెద్దారెడ్డి అంటారు, ఆయనే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అంటారు. నా నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసులో ఉండేటువంటి పెద్దారెడ్డి ఎవరో కాదు, డోరేవా మధ్యలో నాకు మెంట్లెక్కుతుంది నాకు, ఎవడొచ్చాడు మధ్య తొంగి చూడడానికి డోరే. పెద్దారెడ్డి అంటే చాలామంది అంటారు ఎవరి పెద్దారెడ్డి? పెద్దారెడ్డి అంటే రెడ్లు అనేది ఒక హోదా, ఒక స్థానం, ఒక స్థాయి. నెల్లూరు రెడ్లు అంటే అది ఒక క్యాస్ట్ కాదు, అది వాళ్ళు ఏర్పరచుకున్నటువంటి మార్గం ఎలాంటి స్థాయిని సృష్టించిందంటే, ఒకప్పుడు ఏ బిల్డింగ్లు కట్టాలన్నా, బిల్డర్లు కావాలన్నా, కన్స్ట్రక్షన్ కావాలన్నా, సినిమా వాళ్ళకి ఫైనాన్స్ కావాలన్నా, దాన ధర్మాలు కావాలన్నా, 10 మందికి అన్నం పెట్టాలన్నా, జీవితం మొత్తాన్ని త్యాగం చేసి ఎదుటోడికి జీవితాన్ని ఇవ్వాలన్నా అది నెల్లూరు రెడ్లకు మాత్రమే దక్కింది. ఆ రెడ్లో ఎవరైతే సుస్థిరమైన స్థానాన్ని వేసుకుని ప్రతి ఒక్కరి జీవితాన్ని బాగుండాలని తమ జీవితాలు కోల్పోయిన వాళ్ళు, మంచి హృదయంతో బతికిన వాళ్ళని పెద్దారెడ్డి అంటారు. ఆ పెద్దారెడ్డి ఇప్పుడు మన నెల్లూరు జిల్లాలో ఉండే పెద్దారెడ్డి ఏకైక నా పెద్దారెడ్డి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు.
కష్టపడ్డాడు, కోట్లు సంపాదించుకున్నాడు. ఈరోజు నెల్లూరు జిల్లాలో ఆ పెద్ద మనిషి గడప తొక్కితే ఎంతమంది జీవితాలు సుస్థిర స్థాయికి వెళ్ళలేదు. vemireddyprabhakarreddy గారిని నా పెద్దారెడ్డిని ఎందుకు అన్నాను? ఒక్క ఫోటో దిగిన నా జీవితంలో ఆయనతో, అది కూడా పుష్పగుచ్చం తీసుకున్నా, ఆడ మన ట్రంక్ రోడ్ దగ్గర ఆడ తీసుకున్నా, పోయినా ఫోటో దిగినా ఫోటో పెట్టా తప్ప ఆయనకి నాకు సంబంధం లేదు. నాకు ఎందుకు ఆయన అంటే ఇష్టం, పెద్దారెడ్డి అంటే ఆయన ఎందుకు నిర్వచించాల్సి వచ్చింది, ఆ ప్రవచనాన్ని ఎందుకు చెప్పాల్సి వస్తుంది అనేది ఇప్పుడు నేను విశ్లేషిస్తా. అందరూ డబ్బులు సంపాదించుకుంటారు, ఆర్పీ సంపాదించుకుంటాడు, TV9, NTV, ABN, అందరూ డబ్బుల కోసమే పోకలాడతాం. ఆ డబ్బులతో పాటు ఆ డబ్బుల నుంచి వచ్చేటువంటి పద్ధతులు కొన్ని ఉంటాయి. ఇప్పుడు ఆయన ఏం చేసినాడు, ఇక్కడ చాలా మంది రెడ్లు ఉన్నారు, రెస్టారెంట్లు పెట్టుకుని ఉన్నారు, వెంచర్లు వేసుకునే వాళ్ళు ఉన్నారు, సినిమాలు తీసిన వాళ్ళు ఉన్నారు, అదే రెడ్లు. ఈయన ఏం చేయనాడు, డబ్బులతో పాటు ఎవ్వరూ ఒక ప్రభుత్వం కూడా ఆలోచించలేని పథకాన్ని ప్రవేశపెట్టాడు. ఏం పెట్టాడు? ఎవరైతే గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని అట్టడుగు స్థాయిలో ఉంటారో, బలహీన బడుగు పరిస్థితుల్లో ఎవరైతే ఉంటారో, ఎవరైతే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ దివ్యాంగుల పరిస్థితుల్లో ఉంటారో వాళ్ళందరినీ కూడా ఒక చోటుకు పోగేసి ఒక యార్డ్ ఇచ్చి వాళ్ళందరూ కూడా ఒక ఎగ్జామ్ ప్రిపేర్ చేసి ఆ ఎగ్జామ్లో ఎవరైతే కష్టపడి మెరిట్ తెచ్చుకుంటారో 238 మందిని ఈరోజు 6 నుంచి 10వ తరగతి వరకు అత్యంత ఖరీదైనటువంటి నేషనల్ హైవే పక్కన ఒక స్థలాన్ని సొంత స్థలంగా తీసి అద్భుత భవనంగా నిర్మించి 200 మీలాంటి ఎంతోమంది డబ్బు లేని పిల్లకాయల్ని ఈరోజు హక్కును చేర్చుకొని ఆ మనిషి 238 మందిని 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు బస్సు కాడి నుంచి, నోట్బుక్ టెక్స్ట్ బుక్ కాడి నుంచి, క్రికెట్ ఆడే ప్లే గ్రౌండ్ కాడి నుంచి, తలక సౌరు కాడి నుంచి ఈరోజు వాళ్ళు చదువుకునేటువంటి అక్కడున్న ప్రతి పరిస్థితి కూడా. నేను పోయిన వీపీఆర్ కన్వెన్షన్కి వెళ్ళినా సరదా ఒకరోజు వెళ్తే కూర కూడు వండుతూ ఉన్నారు. ఏందబ్బా, ఎవరన్నా వీఐపీలు వస్తున్నారా, ఎవరన్నా సెలబ్రిటీలు వస్తున్నారా, లేకపోతే ఎవరైనా సీఎం వస్తున్నారా అనుకున్నా. లేదయ్యా పక్కన స్కూల్ ఉంటుంది, 238 మందికి వండుతున్నాం అన్నారు. అది కదా బతుకంటే, అది పెద్దారెడ్డి మనస్తత్వం. 238 మందిని ఏ మాత్రం చదువుకోని వీలు లేని వాళ్ళని, పరిస్థితి బాగోలేని అందరికీ ఒక ఎగ్జామ్ పెట్టి వాళ్ళందరినీ చదివిపీయడంలో ఏమాత్రం కాంప్రమైజ్ కాకుండా 238 మందికి ఒక వీపీఆర్ కన్వెన్షన్లో అతి జాగ్రత్తగా సీసీ కెమెరాల పర్యవేక్షణలో చేతి గ్లౌజులు వేసుకుని బెత్తరపోయినా నేను. ఎందుకంటే వాళ్ళే ఉన్నారు, నేను సరదాగా అటు పోయిన ఏరే వాళ్ళతో ఊరికి చూద్దామని పోతే 238 మందికి వాళ్ళు వండే అన్నం చూస్తే బెత్తరపోతాం మనం. మన ఇళ్ళలో కూడా అంత నేను సోమాలు వేసినా కూడా అంత నీట్గా క్లియర్గా వండుకొని తినలేనేమో అనిపించింది, అంత బాగుంది. ఈరోజు వాళ్ళకి 6 నుంచి 10వ తరగతి వరకు మొత్తం ఫ్రీ. అంతే తప్ప ఈ ఎమ్మెల్యే ఫోన్ చేశాడు, ఆ మినిస్టర్ ఫోన్ చేశాడు అని చెప్పేసి రికమెండేషన్గా పిల్లకాయలు తీసుకొచ్చి పెట్టే పరిస్థితులు ఆ స్కూల్ లేదు. ఏ ప్రభుత్వం అయినా ఇంతవరకు అలాంటి పథకాన్నే ప్రవేశపెట్టలేకపోయింది.
ఏ సీఎం ఏ పిఎం పెట్టలేని, ప్రవేశపెట్టలేనటువంటి ఒక పథకాన్ని మన నెల్లూరు జిల్లాలో ఉండే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆ పథకాన్ని ప్రవేశపెడితే దాన్ని కట్టుబడి ఈరోజు పనిచేస్తున్నారు. రెండోది ఇది విద్య, విపిఆర్ విద్య, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి విద్య, వైద్యం ఉంది. మళ్ళీ పాము కాటు వాళ్ళకి, డయాబెటీస్ పేషెంట్లకి, రక్త పరీక్షలకి, స్కానింగ్ సెంటర్లకి, వాటికి వీటికి కూడా రోజుకు ఒక నర్సు ఉంటుంది, ఒక అంబులెన్స్ ఉంటుంది, ఒక డాక్టర్ ఉంటాడు, ఒక ఆఫీస్ బాయ్ ఉంటాడు. మొత్తానికి ఎంతమంది వస్తే వాళ్ళకి ఫ్రీ. ఆ తర్వాత ఈ పాత నెల్లూరు జిల్లాలో ఉండేటువంటి 10 కాన్స్టిట్యున్సీ, 10 నియోజకవర్గాల్లో కూడా వాటర్ ప్లాంట్లు, శుద్ధమైనటువంటి పారిశుద్ధ్యం నీటి పారుదల. మొన్న నేను ఆర్వేలు పాడుకు పోతే ఉందాడా, 10 కాన్స్టిట్యున్సీలో కూడా 100 పైకి కూడా విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఈరోజు వాటర్ ప్లాంట్స్ పెట్టడం జరిగింది. ఇవన్నీ పెట్టడం వల్ల ఆయనకి ఏం వస్తుంది? ఈరోజు ఆయన అత్యున్నత స్థానంలో ఉన్నాడు, గౌరవప్రదమైనటువంటి రాజ్యసభ సీటు కూడా అనుభవించారు. చక్కని భార్య ఉంది, చక్కని కుటుంబం, చక్కని స్థాయి స్తోమత స్థానం ఉన్న వ్యక్తి. ఇవన్నీ చేయడం వల్ల ఇది రెడ్డి అనే పదానికి నిర్వచించదగ్గటువంటి ఆలోచన విధానం. ఒక పూరి పిల్లకాయల్ని చదివించడం కావచ్చు, నీళ్లు కావచ్చు, తర్వాత వైద్యం కావచ్చు. వాళ్ళ నాన్న ఈరోజు నెల్లూరు జిల్లాలో కుల మతాలకి వర్గాలకి సంబంధం లేకుండా ఫస్ట్ నేను మా ముస్లిం సోదరుల నుంచే స్టార్ట్ చేస్తా. రొట్టెల పండుగకి ఎన్ని కోట్ల రూపాయలు ఇచ్చాడో వాళ్ళకే తెలుసు. క్రిస్టియానిటీ పండుగ వచ్చినప్పుడు ఎన్ని కోట్లు ఇస్తాడో మనకే తెలుసు. లక్ష దీపోత్సవం, వెంకటేశ్వర కళ్యాణం జరిగితే అన్లిమిటెడ్. తిరుమలని తలపించే విధంగా ఇక్కడ సెట్ చేసి ఆ మహానుభావుడు అంతమంది చేస్తూ ఉన్నాడంటే నాకు అనిపించింది. ఎందుకు చెప్పానంటే ఇవన్నీ నేను ఒక లాక్డౌన్లో ఒక యూట్యూబ్లో ఏడ నెల్లూరులో వేదాయపాలెంలో ఉంటే చూసి నాకు నేనే భావోద్వేగానికి గురి అయిపోయి ఒక వ్యక్తి డబ్బులు ఎంతమందినా సంపాదిస్తారు, ఇలాంటిది ఆలోచించవలసిన అవసరం ఏముంది? దానికి భక్తి మార్గాన్ని చూపిస్తున్నాడు, చదువు మార్గాన్ని, నీటి పారుదల మార్గాన్ని, ప్రతి ఒక్కరి యొక్క పరిస్థితుల్ని గమనించి ఆయన డబ్బుల్ని హెచ్చించి సమయం ఆయన ఏ ప్రోగ్రాం చేసినా ఆయన ఉంటాడు. డబ్బులు ఇచ్చేసి మీరు చేసుకోండి అని ఏదో గలీజ్గా ఆయన ప్రవర్తించడు. అదే చెప్పింది పెద్దారెడ్డి అనే పదానికి నిజమని అర్థం ఆయన. ఇవన్నీ నేను ఎప్పుడైతే లాక్డౌన్ వచ్చిందో లాక్డౌన్లో నేను చూసి నేను భావోద్వేగానికి గురయ్యి ఈ 5 సంవత్సరాల పరిధిలో నేను వేసుకున్న లోగో ఇది, విపిఆర్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి లోగో. నేను జబర్దస్త్ మానేసిన తర్వాత వేసుకున్న ఈ లోగో మీరు అదిరింది కామెడీ స్టార్స్లో యూట్యూబ్లోకి వెళ్ళి చూస్తే ప్రతి దాంట్లో కూడా ఈ స్కిట్లో ఈ లోగో కనబడుతుంది. ఇప్పటికిప్పుడు ఈ లోగో వేసుకోవడం వల్ల నేను సాధించేది ఏముంటుంది? నాకు రాజకీయం అవసరమా? నేను ఏదో కమెడియన్ని ఒక చేపల పులుసు పెట్టుకొని నేను నెల్లూరులో కూడా పెడదామని వచ్చిన, ఎందుకు వచ్చినా నేను ఇక్కడికి? నాకేం అవసరం? ఆ రోజు ఈ లోగో వేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు నేను ఏదైతే భావోద్వేగంగా మాట్లాడినానో అదే భావోద్వేగం ఆ రోజు కూడా మాట్లాడి మా ఎమ్మి ఫస్ట్ అర్థం కాల మా వైఫ్కి, అదేంది అది నా పేరు ఎందుకు వేసుకో ఏదో ఊరికి నేనింది. ఆయన గురించి తెలిసిన తర్వాత ముందు వేసుకుని రాబోయింది. ఆ లాక్డౌన్లో వేసుకున్న ఆ పదం మీదే నిలబడ్డా, నెల్లూరు పెద్దారెడ్డి పేరు పెట్టినా, నెల్లూరు పెద్ద ఇదంతా విషయం నేను ఎంతో మాట. ఇప్పుడు వాళ్ళ ఆవిడ ఉంది, ప్రశాంత్ రెడ్డి గారు ఉన్నారు, ఏదో ఆశ్చర్యకరమైన మాటలు మాట్లాడుతున్నారు. ఆవిడ రెండో పెళ్ళి, మూడో పెళ్ళి, ఐదో పెళ్ళి, ఎవరెవరు జీవితాలు ఎవరిని నిర్ణయించగలం? నాకు మొన్న అయింది పెళ్ళి, మీ అందరూ తెలిసిన విశాఖపట్నం పామ్ బీచ్లో అయింది.
ఎప్పుడు వచ్చినా నేను ఇండస్ట్రీకి, ఎప్పుడు పెళ్లి చేసుకున్నాను, ఎవరి పెళ్ళిళ్ళు ఎప్పుడైనాయి, ఎవరు ఎప్పుడు పెళ్ళిళ్ళు చేసుకోవాలా, ఎవరిని చేసుకోవాలని ఈ గాడిద నిర్ణయిస్తాడు వీడు. కోవూరు ప్రసన్న కుమార్ రెడ్డి అనేవాడు ఇందా చెప్పాను కదా, యుద్ధం చేస్తే మగాడికి మగాడికి మధ్య ఉండాలి తప్ప, ఒకవేళ ఆడమనిషికి ఆడమనిషికి గొడవ జరిగితే ఆడమనిషికి ఆడమనిషికి ఉండాలి తప్ప, ఆడవాళ్ళతో సంబంధం లేని రాజకీయ పార్టీలకు ఉండేటి ఈ నెల్లూరులో నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు, మాగుంట సుబ్బారెడ్డి గారు కావచ్చు, నేదురుమల్లి జనారెడ్డి గారు, వీళ్ళంతా కూడా చాలా హుందాగా బతికేటోళ్ళు. ఎక్కడ కలిసిన ఆడవాళ్ళు గౌరవించేవాళ్ళు, ఆడవాళ్ళ గురించి మాట్లాడకుండా వెళ్ళే పరిస్థితులు సృష్టించిన వాళ్ళ పిల్లకాయలే వీళ్ళందరూ, బయట వాళ్ళు కూడా కాదు. మళ్ళీ వాళ్ళ ఇష్టము. వేమిరెడ్డి గారు కష్టపడ్డారు, ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు. ఈరోజు బాంచ నేను సవాలు ఇస్తున్నా, ఈరోజు పెళ్లి చేసుకున్న మీ పిల్లలకు సంబంధించిన ఫోటోలు మీ ఇంటికి వస్తే తప్ప, మీ ఇంట్లో మజ్జిగ తాగితే తప్ప, మీ ఇంట్లో అన్నం తింటే తప్ప కనబడవు. ఆ మహానుభావుడు ఈ వయసులో కూడా తన భార్యని ప్రతి ఫ్లెక్సీలో పక్కన పెట్టుకొని, నా భార్యకి నేను సమానమైన ధర్మం ఇవ్వాలి, నా భార్య నాతో పాటు ఉండాలి, నన్ను నమ్మొచ్చింది, నా భార్య నాతో సమానం, నేను ఏది అనుభవిస్తే నా భార్య అది అనుభవించాలని ఈ రోజు నిలబెట్టిన సంస్కారం గాడిదల్లారా, ఆ మనిషిని చూసి నేర్చుకోండి. పోండి. ఈరోజు ప్రశాంత్ రెడ్డి గారు ఆయన లేని ఫోటో ఎక్కడుంది? పోమే టీ పెట్టుకో, చేపల పులుసు వడ్డించుకో. వాడు వచ్చినాడు అన్నం తిన్నారు వాళ్ళ పార్టీ మీటింగ్లకి ఇంట్లో అన్నం వండించేదానికి ఆడవాళ్ళ పరిమితం. ఈ సమాజంలో నా భార్య నాతో పాటు అవునయా కష్టపడ్డాడు, సంపాదించుకున్నాడు, తన భార్యను కోవూరుతో నిలబెడుతున్నాడు, కోవూరులో నిలబెట్టి సొంత డబ్బులు కూడా ఖర్చు పెట్టి ఏకైక ధైర్యం ఉన్న మగాడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, నా పెద్దారెడ్డి. మీరు వచ్చిన డబ్బుల్ని దొబ్బేసేది కాక వచ్చిన పథకాన్ని దొబ్బే ఆయనకి అసలు ఒరిజినల్గా చెప్పాలంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి అసలు రాజకీయాలు అవసరం లేదు. అగ్నికి వాయువు తోడుంటే ఆ మంటలు బాగుంటాయని, ఆయన ఉన్న డబ్బులకి ప్రభుత్వ అధికార లాంఛనాలతో ఉన్న డబ్బు కూడా బాగుంటే 10 మందిని న్యాయం చేద్దామని వచ్చారు. కోవూరులో నిలబెడతా ప్రశాంత్ రెడ్డి గారిని పంపించారు. దినేష్ రెడ్డి గారు కొంచెం హట్ అయినారు, ఎందుకంటే ఫస్ట్ నుంచి తిరిగినాడు. వాళ్ళు వాళ్ళు మాట్లాడుకున్నారు, అందరూ సంతోషంగా ఫీల్ అయినారు. ఈరోజు దినేష్ రెడ్డి గారు పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి కూడా ఆయనతో పాటు పరిగెడుతున్నాడు. మనకేంటి నొప్పి? కోవూరులో ఆవిడ ఉంటే బెటరే ఉంది, బెస్ట్ ఉంటే వాళ్ళది, అందులో తప్పే ఉంది. మా అమ్మ ముగ్గురు పిల్లకాయలు పుడితే ముగ్గురు మేమందరం చేపల పులుసులు పెట్టామా? ఒకరే ఎమ్మెల్యేగా నిలబెడతారు, అపోజిషన్లో ఇంకోరు నిలబెడతారు. ఆ మనిషి మీద మాట్లాడే మాటలు చూస్తే నాకు అంత ఇబ్బందిగా అనిపించింది. కోవూరులో నిలబడ్డ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, మొన్నటిదాకా ఆది దంపతులు, నా తల్లిదండ్రులు, నువ్వు టీడీపీ నుంచి వైసీపీ నుంచి టీడీపీకి వెళ్ళామన్నాడు. ఇతను టీడీపీ లేడా ఆ రోజు? లేడా? ప్రసన్న కుమార్ రెడ్డి అనే వ్యక్తి టీడీపీలో ఉండే కదా వైఎస్ఆర్సీపీకి వెళ్ళాడు. అది ఎక్కడ మర్చిపోయినావు ఆ పద్ధతి? నువ్వు ఎక్కడ మర్చిపోయినావు ఆ పద్ధతి? ఆ పాడు నీ నోటుకొచ్చి నువ్వు వస్తావు, నువ్వు గాడిద మొహం పట్టేసుకొని. ఆ ఏడ మర్చిపోయినావు నువ్వు? ఒక ఆడ మనిషి మహిళా విభాగంలో ఉండే ఒక మనిషి కోవూరు, నీకు దమ్ము ఉంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చేసిన అవినీతి గురించి మాట్లాడు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మాట్లాడిన చీటింగ్ గురించి మాట్లాడు, వేమిరెడ్డి ప్రభాకర్ గారు కబ్జా చేసిన పొలాలు ఏమన్నా ఉంటే వాటి గురించి మాట్లాడు, వేమిరెడ్డి ప్రభాకర్ గారు ఎవరినన్నా తప్పుడుగా అవి మాట్లాడు. అంతేగాని ఈ టైంలో పెళ్లి చేసుకున్నారు, రెండో పెళ్లి చేసుకున్నారు, మూడో పెళ్లి, నిత్య పెళ్లి కొడుకు అన్నాడబ్బా ఆ మనిషి. నిత్య అన్నదానం అంటే ఏంది? ప్రతిరోజు జరిగేదాన్ని నిత్య అన్నదానం అంటారు. నిత్య అవసర వస్తువులు అంటే ఏంటి? ప్రతిరోజు అవసర వస్తువులు అంటే నిత్య అంటే ఒక పెళ్లి చేసుకుంటే నిత్య నిత్య పెళ్లి కొడుకు అంటే అప్పుడు జనాలందరూ వామ్మో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇలాంటోడా అని అనుకుంటారని ఇతను ఒక హిప్నోటిజం సైకలాజికల్గా క్రియేట్ చేద్దాం అనుకున్నారు. నిత్య పెళ్లి కొడుకు అంటే ఏంది? ప్రతిరోజు ఒక పెళ్లి చేసుకోవాలి. ఏం వీళ్ళందరూ ఆడిపోయినారు? లేకపోతే నువ్వు వచ్చి పెళ్లి చేసావా? లేకపోతే నువ్వేమన్నా బ్రోకర్వా? నువ్వు పెళ్ళిళ్ళు చేసావా? లేకపోతే నువ్వు పెళ్ళిళ్ళు బ్రోకర్వా? పెళ్ళిళ్ళు బ్రోకర్లు తప్పేం కదా, అందరూ అదే అంటారు. మధ్యవర్తిని బ్రోకర్ అంటారు, తప్పే ఉంది. నువ్వేమన్నా పెళ్ళిళ్ళు చేసావా? ఇవన్నీ ఎగిరిపోయినాయి గాలిలో. ఆయన ఇష్టపడ్డాడు, కష్టపడ్డాడు, ఆయన సతీమణిగా తీసుకున్నాడు. సమానమైనటువంటి ఈరోజు ఆలోచనలతో వాళ్ళిద్దరూ చూడముచ్చని జంటగా ఉన్నారు. అది కదా బతుకంటే. ఇది ఎదురు వాళ్ళ ఆడవాళ్ళతో మాట్లాడడం వల్ల నీకు దమ్ముంటే అవినీతి ఏం చేశారు, అరాచకం ఏం చేశారు, కీడు ఏం చేశారు, కబ్జా ఏమన్నా పొలాలు చేశారా, ఎవరన్నా మర్డర్ చేసి మానభంగం చేశారా, వీటిని వెలుగులోకి తీసుకురా. అది రాజకీయ పద్ధతిలో ఎదుటోళ్ళ మీద గెలవడానికి, నువ్వు ఓటమి లేకుండా జీవించడానికి అవుతాయి తప్ప ఎదుటోళ్ళని పట్టుకుని ఆడోళ్ళ మీద పడిపోతే ఎవడు మీ నాయకుడు నేర్పించాడా? తల్లిని చెల్లిని వదిలేస్తా, బాబాయిని నరికేస్తా, తల్లిని చెల్లిని తరిమేస్తా, బాబాయిని నరికేస్తా, అపోజిషన్లో ఉండే ఆడవాళ్ళ మీద దూకేస్తా. ఎవరు ఇది? ఈ పద్ధతి ఎక్కడ హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్కి వచ్చి, ఆంధ్రప్రదేశ్ నుంచి ఈరోజు ఎక్కడికి వచ్చింది తెలుసా? మన కర్మ నెల్లూరు జిల్లాలో ఉండే కోవూరుకు వచ్చింది. వాళ్ళు వాళ్ళు ఇష్టపడ్డారన్నా, మనం పెళ్లి చేసుకుంటాము, తట్టకుండా ఇంట్లో పరిస్థితులు బాగాలేకుండా ఉంటాయి, మన చేతుల్లో ఉంటుంది ప్రాణమా. యముని మనం పట్టుకుని బదులు అడగలము మన అప్పటి రోజులు ఇయ్యా దేవుడు కనబడి ఉండేదానికే అనుకున్నావు జరగవు. ఆ తర్వాత పెళ్ళి అవుతుంది. ఈరోజు నువ్వు 22కో 30కో చేసుకుంటావు. ఏమన్నా అబ్దుల్ కలాం కన్నా నువ్వా? శ్రీహరికోటలో అబ్దుల్ కలాం చేసినట్టు స్వయం కృషి చేసే పిల్లకాయలు ఏమన్నా కన్నావా? లేకపోతే నువ్వు మీ ఆవిడ కలిసి ప్రపంచానికి ఆదర్శవంతంగా ఏమన్నా బతుకుతున్నారా? నీ సొంత అన్నదమ్ములకే పిండం పెట్టావు, వాళ్ళకి ఇప్పుడు దండం పెట్టి యూట్యూబ్లో పెట్టారు, వీడియో ఆడియో పెట్టారు. ఏం చేస్తున్నావు? సొంత అన్నదమ్ములు నువ్వు వాళ్ళు చచ్చిపోయావు, నువ్వు చచ్చిపోవాలని వాళ్ళు నోటుకు వచ్చింది కోవూరులో నువ్వు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారి మీద చెప్తాడు డయాబెటీస్ అంట. ఏముందన్నా, చిన్న పిల్లకాయలకి 5వ తరగతి పిల్లకాయలకి వస్తుంది షుగరు. డయాబెటీస్ వచ్చి ట్యాబ్లెట్ వేసుకుంటే కానీ లేచి నిలబడలేడు అంటున్నాడు. అవును, ఆయన వయసు 60 చిల్లర ఉంటుంది, డయాబెటీస్ వచ్చింది, ఓ ట్యాబ్లెట్ వేసుకున్నాడు, కుదుట పడ్డాడు, లేచాడు. ఇందులో అవినీతి ఎక్కడుంది? ఇందులో ఓటమి ఎక్కడుంది? ఇందులో పోటీ దిగకుండా ఉండే తత్వం ఎక్కడుంది? ఆయన ఇష్టపడ్డాడు, పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళ కుటుంబంలో లేని కల ఒక ఆడ మనిషి చేత హుందాగా బతికే ప్రశాంత్ రెడ్డి గారి చేత ఆవిడ కోవూరు ఆత్మీయ సభలో కూర్చొని ఆవిడ నా పరిస్థితిని చెప్పుకునే స్థాయికి ఒక ఆడ మనిషిని దిగజార్చిన వీళ్ళు ఒక రాజకీయ నాయకులా? మీకు ఆడోళ్ళు లేరా? మీ ఇళ్ళలో ఆడోళ్ళు లేరా? నేను దూకనా? నేను గాన దూకి అడ్డంగా కోవూరులో నిలబడ్డంటే ఒక్కొక్కడు కొవ్వు తీస్తా గాడిద కొడకల్లారా.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కుటుంబం మీద అడ్డదిడ్డంగా దూకాలంటే అడ్డంగా కిరాక్ ఆర్పీని దాటుకొని పోవాలా. కోవూరుకు నేను వస్తాను, నీకు దమ్ముంటే ఆపు. కోవూరులో నువ్వు డిపాజిట్లు రాకుండా పోతావు నీ జీవితంలో. నువ్వు ఆడవాళ్ళ మీద మాట్లాడేది ఏంది? పక్కన ఎవరో ఏటును కూర్చోబెట్టుకున్నాడు కేటుగాడిని, విజయసాయి రెడ్డి. నిజాయితీగా మాట్లాడి ఈరోజు నా పక్కన చాలామంది ఉన్నారు, నేను ఒక్కనే కనబడుతున్నా ఇక్కడ. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తెలుగు యాస మాట్లాడతారు, మన నెల్లూరు జిల్లాలో పుట్టారు, నెల్లూరు యాస మాట్లాడతారు, నెల్లూరులో ఇల్లు కట్టుకున్నాడు, సంపాదించుకున్న డబ్బుల్ని 10 మందికి పెడుతుంటే ఈరోజు ఒక్కసారిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఒక్కసారిగా తెలుగుదేశంలోకి దూకేసరికి నెల్లూరు జిల్లాలో వీపీఆర్కి ముందు వీపీఆర్ తర్వాత అయిపోయింది. నెల్లూరు జిల్లాలో వీపీఆర్కి ముందు వీపీఆర్ తర్వాత రాజకీయ పరిస్థితులు మారే స్థాయికి వచ్చినాయి. భయపడిపోయినారు ఒక్కొక్కరు, భయపడిపోయినారు, వచ్చ పోస్తున్నారు ఒక్కొక్కరు. వీపీఆర్ వచ్చాడంటే ఒక్కొక్కరు వచ్చ పోస్తున్నారు నెల్లూరు జిల్లాలో ఒక్కొక్కరు. ఎందుకు వచ్చినారు, ఎందుకు భయపడ్డారు? ఆయన రౌడీజం చేస్తే కాదు, డబ్బులు పోగేస్తే కాదు, ఫస్ట్ నుంచి 10 మందిని కలుపుకుంటా, 10 మందికి అన్నం పెడతా, 10 మంది చేత దండం పెట్టుకుంటా పైకి వచ్చిన స్థాయి అతను. అందుకే అతను అంతమంది గౌరవిస్తున్నారు. మీ బతుకులకి మీరు ఎప్పుడైనా మీరు ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీలోకి వెళ్ళినప్పుడు నెల్లూరు జిల్లాకి మీ నాయకుడిని పిలిపించి నువ్వు కండు వేయించుకోగలవా? సంక నాకతా నువ్వు ఏ తాడేపల్లికో విజయవాడకో హైదరాబాద్కి వెళ్ళి మెడ వంచుకొని పసుపు తాడు గడుచుకొని రావాలా? భారతదేశంలో ఒక సీఎం ఎన్టీ రామారావు గారి అల్లుడు నారా చంద్రబాబు నాయుడు గారి పార్టీలోకి వీపీఆర్ గారు వస్తే బాంచత్ వీపీఆర్ కన్వెన్షన్లో 25,000 మందికి భోజనాలు చికెన్ బిర్యానీతో సహా ఎవడ తగ్గలా చెప్తే ఎక్కడ తగ్గలా మనిషి. 25,000 మంది సాక్షిగా ఒక చిన్న కండువా నేసుకోవడానికి సీఎంని సాక్షాత్తు వీపీఆర్ కన్వెన్షన్లో దిగిన చరిత్ర. అతను కదా రాజకీయ నాయకుడు, అతను కదా గొప్పోడు. కండువా నేను రాను విజయవాడ కంటే ఆయన వీపీఆర్ కన్వెన్షన్కి వచ్చి ఆయన కండువా కప్పి ఆయన సమక్షంలో రాజకీయ ప్రక్షాళనలో చాలామంది కండువా కప్పుకొని అమ్మ కండువా కప్పించుకునే స్థాయిని పెంచిన మనిషి ఆ వ్యక్తి. అలాంటి వాడు కదా ఏదన్నా ఒక సీఎంని ఇక్కడ తీసుకొచ్చాడు కదా, ఊరికి ఏదైనా మంచి చేస్తాడు. సీఎం పిలిస్తే మీరు ఎక్కడికి కాళ్ళకాడ కూర్చొని మీ కులాల దృష్ట్యా మూలాల దృష్ట్యా సంకనాకే వాళ్ళు ఒక ఎమ్మెల్యేలు మినిస్టర్లు మీరేం రాజకీయం చేస్తారు? ఆడవాళ్ళ మీద పడే రాజకీయం మీరేం చేస్తారు? మీరు ఏం చేయగలరు? మీరు నీ ఇంట్లో ఆడవాళ్ళ మీద మీకు కాన్సన్ట్రేషన్ చేయాలంటే ఎంతసేపు? నువ్వు నా ఆడవాళ్ళ మీద ఆడవాళ్ళ మీద ఆడవాళ్ళ మీద ఆడవాళ్ళ మీద ఆడవాళ్ళ మీద చేయాలంటే ఇది రాజకీయమా? రాజకీయానికి సంబంధించిన మాటలు ఇయ్యా? ఇంతకన్నా దిగజారిపోతారా? ఇప్పుడు విజయసాయి రెడ్డి వచ్చాడు, A2 A1 accused 1 వచ్చేసి జగన్మోహన్ రెడ్డి, A2 వచ్చేసి విజయసాయి రెడ్డి, ఇక్కడ K2 వచ్చేసి ప్రసన్న కుమార్ రెడ్డి, ముగ్గురున్నారు ఈ రెడ్డిలో. ఏ రోజు విజయసాయి రెడ్డి నెల్లూరు అని మీకు తెలుసా? విజయసాయి రెడ్డి నెల్లూరు అని మీకు ఎవరికైనా తెలుసా? ఎవరికీ తెలియదు. ముత్తుకూరు మండలం తాళ్లపూడి గూగుల్లో సెర్చ్ చేస్తే తెలిసింది. అది వీపీఆర్ గారిది ఏ ఊరు? నెల్లూరు జిల్లా, నెల్లూరులో ఉన్నారు. చిత్తూరు జిల్లా నుంచి వచ్చిన ప్రశాంత్ రెడ్డి గారిని పెళ్లి చేసుకున్నారు. అది సభ్యత సంస్కారంతో కూడింది, గౌరవ మర్యాదలతో వాళ్ళు బతుకుతున్నారు.
విజయసాయి రెడ్డి నేను వచ్చేసి ఈరోజు ఎట్లుంటుందంటే నేను చూసుకుంటా, ధోని దిగుతాడు లాస్ట్ 2 బాల్ 6 కొట్టాలంటే నేను వేమిరెడ్డి మీద గెలిచేస్తా, బొచ్చు నువ్వు గెలిచేది. విపిఆర్ గారి మీద గెలవాలంటే ఒక విపిఆరే రావాలి. మళ్ళీ నువ్వు వచ్చేసి నేను ఇక్కడ వచ్చేస్తా, అడ్డదిడ్డంగా డబ్బులు పంచేస్తా, ఎవడ పడితే వాడు ముందు పోసేస్తా, ఎవడ పడితే వాడిని నొక్కేస్తా అంటే తాట తీస్తారు ఇక్కడ జనాలు. ఇక్కడ స్వగ్రామంలో సొంత జిల్లాలో ఉండి బతుకు తెరువు కోసం వచ్చిన విపిఆర్ గారు ఎక్కడ? ఈరోజు నువ్వు నెల్లూరు నుంచి పోయినావు, జగన్మోహన్ రెడ్డి గారి క్యాబినెట్లో మంచి మంత్రి పదవులు దక్కచ్చు, నువ్వు ఒక చార్టెడ్ అకౌంట్ కావచ్చు, ఏదన్నా నీ వల్ల నువ్వు అసలు నువ్వు నెల్లూరు జిల్లానే తెలియదే ఇంతవరకు. నెల్లూరు జిల్లాకి రాగానే ఏదో దస్తగిరా దగదర్తిలో ఎయిర్పోర్ట్ వేస్తాడంటే ఆ పేద ప్రజలారా. ఎట్టో చెప్పాలా, మంచిగా చార్టెడ్ ఫ్లైట్ ఇస్తాను, సరదాగా బాత్రూమ్కి వెళ్ళేసి రండి పొలాల్లోకి. ఎక్కడ ఎన్ని సమస్యలు ఉన్నాయి నెల్లూరు జిల్లాలో. సరైన పాఠశాల లేకపోవచ్చు, గుళ్ళు గోపురాలు మసీదులు చర్చిలు, ఇంకా వాళ్ళ భక్తులు పెరిగే కొద్ది రద్దీ పెరిగే అవి కట్టించకుండా రావడం రావడం అంటే పిచ్చినా కొడుకులు నెల్లూరులో జనాలు అన్నమాట. రావడం దగదర్తిలో ఎయిర్పోర్ట్ కట్టేస్తా. అది నువ్వు నెల్లూరు జిల్లాలో నీకు సీటు ఇవ్వకముందు ఎందుకు చెప్పలేకపోయినావు? నీకు నెల్లూరు జిల్లాలో ఎంపీ సీటు vemireddyprabhakarreddy గారి మీద ఇవ్వకముందు నువ్వు ఎందుకు ఆ కోత కూయలేకపోయినావు? 230 మందికి అన్నం పెట్టింది రాదు, పిల్లగాయలు చదివించేది రాదు, ఒక్కసారిగా ఈ నీరు కొట్టేసేస్తాడా ఏసీ అందరినీ. ఎందుకు తెలుసా? ఇతను ఏటు అక్కి జుట్టు, ఇతను రేపు శుక్రవారం శుక్రవారం వెళ్ళి సంతకం పెట్టాలా. ఇక్కడ పొరపాటున ఎంపీ అయినాడంటే ఫ్లైట్లు ఎక్కి సంతకం పెట్టి మళ్ళీ ఇక్కడికి వస్తుంటాడు. అందుకు వీళ్ళందరూ తెలుసు కదా మీకు, ఈడ బాత్రూమ్కి పోవాలన్నా ఫ్లైట్ ఉండాలి. ప్రజల సొమ్మును దోచుకునే వ్యక్తుల్లో ఈ రెండో పర్సన్ ఇతను అక్యూజ్డ్ 2, ఇతను విక్టిమ్ 2 కాదు, ఇతను అక్యూజ్డ్ 2. ఇతనికి ఏం కావాలంటే ఫ్లైట్ కావాలి. అందుకు ఆ దగదర్తి దగ్గర ఎయిర్పోర్ట్. అసలు ఎయిర్పోర్ట్ మనకు ఎవరండి ఇప్పుడు ఏడున్న 20 మందిలో ఒక ఇద్దరు పోయి ఉంటామండి ఫ్లైట్ ఎక్కి మనం. ఎవరో స్తోమతను బట్టి నువ్వు ఏమైనా ఫ్లైట్ ఫ్రీగా వేస్తా? నువ్వు వేసిన తర్వాత నేనేగా డబ్బులు పెట్టుకోవాలా? చెప్తావు చూడు, చీపు ముందు పెట్టి ఈరోజు చచ్చిపోయిన ప్రతి ఒక్కడి ఆత్మ ఘోషిస్తుంది. నువ్వు పోసిన మందు దాగి వాళ్ళు ఒకప్పుడు లవర్లు లేక చచ్చిపోయేవాళ్ళు, ఇప్పుడు లివర్లు పోయి చచ్చిపోతున్నారు. నిజం అబ్బా, ఒకప్పుడు అమ్మాయిలు హ్యాండ్ ఇస్తే సంకనాకపోతే ఈరోజు లివర్లు పోయి లోపల మైండ్ చెడిపోయి వాళ్ళు ఏం తింటున్నారో తెలియక పిల్లలు గుర్తుపట్టలేక రోడ్ల మీద పడి వాళ్ళని చూస్తే పూనకం మనవాడు దేవుడు బుడిని అనుకో, దేవుడు కదరా స్వామి జగన్ ముందాగాడు, వాడికి దిక్కే తిరగట్లేదు. అంటే ఏమిలే ఆ టెండర్లు వేసేది, ఆ టెండర్లు వేస్తారు, ఆ వచ్చిన డబ్బులు అంటే ప్రభుత్వ దుకాణం అంటాయా. టీచర్ల చేత చదువుకునే పిల్లకాయలకి టీచర్లని ఎవరైనా ప్రభుత్వం సంబంధించినటువంటి వైన్ షాపుల దగ్గర పెట్టారే లైన్లో ఉండని, ఏది ఒక పీటీ టీచరో ఒక మ్యాథ్స్ టీచరో లైన్లో నిలబడమంటారు ప్రేయర్ చేసేటప్పుడు. ఆ టీచర్ నువ్వు మందుల షాపు దగ్గర లైన్లో పెట్టావంటే ఇది చిన్న చితక విషయం కాదు. దయచేసి నేను ఫైనల్గా ఎవరికైనా చెప్పగలిగింది ఏంటంటే, ఫైనల్గా ఇది నెల్లూరుకు సంబంధించినటువంటి రాజకీయంలో నేను కోవూరు తరపున, ప్రశాంత్ రెడ్డి గారి తరపున, నేను నాకేమి వాళ్ళ నుంచి ఒక రూపాయి ఆశించే హృదయం కాదు. నేను మంచిగా సెటిల్ అయ్యాను, నాకు మంచి పేరుంది, నెల్లూరు జిల్లాలో నాకు మంచి ఫ్యాన్స్ ఉన్నారు, అభిమానులు ఉన్నారు, నేను చెప్తే వినేవాళ్ళు ఉన్నారు, కోట్ల వ్యూర్షిప్ ఉంది నాకు. నేను చెప్పేది ఒకటే, ప్రసన్న కుమార్ రెడ్డి మీరెంతున్నా నువ్వు పెద్దారెడ్డి అవ్వాలంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిలాగా హుందాతనంగా బతుకు. నీ జీవితంలో పెద్దారెడ్డి విపిఆర్ అవ్వాల్సిన అవసరం లేదు, అందరూ కూడా అవ్వండి. నేను అంటున్నా, పెద్దారెడ్డి అంటే నా దృష్టిలో పెత్తనం చేసేవాడు మాత్రమే కాదు, పేదరికాన్ని కూడా సమచూతకంగా చూసేవాడిని పెద్దారెడ్డి అంటారు తప్ప మీలాగా ఆడవాళ్ళ మీద పడిపోయి అడ్డదిడ్డంగా మాట్లాడేసి పక్కన ఆయన కూర్చోబెట్టుకొని ఏమో ఒక 1000 కోట్లు ఇస్తా అన్నాడేమో, మెయిన్ ఆయనే కదా జగన్ పక్కన, దానికి నువ్వు మురిసిపోయి డయాబెటీస్లు దిక్కుమాలిన క్వశ్చన్లు మాట్లాడి, నీకు దమ్ముంటే నువ్వు TV9 దగ్గర, ABN దగ్గర, ఇక్కడ 16 ఛానల్ దగ్గర దమ్ముంటే నీకు వేమిరెడ్డి గారు వెంట్రు కూడా బీకలేవు. నువ్వు చెప్తున్నా విను, ప్రశాంత్ రెడ్డి గారు ప్రశాంతంగా నీ మీద గెలిచిపోతారు, గుర్తుపెట్టుకో. నువ్వు ఎప్పటికీ వైఎస్ఆర్సీపీ మాజీ మాత్రమే, జీవితంలో ఆ పార్టీ రాదు. ఇందుకు మీరు మాజీ కోసం రాజీ పడాల్సిందే. తిరుమలకి వెళ్ళినా జస్ట్ ఒక హింట్ ఇస్తా, తిరుమల ఈరోజు ఎంత నాశనం అయిపోయిందో, అన్నదానం ఎంత కల్తీ అయిపోయిందో, లడ్డు కనీస ఫార్ములా ఎంత కోల్పోయిందో, ప్రపంచంలో నలుదిక్కుల నుంచి వస్తున్నటువంటి భక్తులు ఎంత ఇబ్బంది పడుతున్నారో, ఆ కొండను తొలచడానికి నువ్వు ఎంత శాయశక్తులు కష్టపడుతున్నావో ఆ కలియుగ దైవం మాలేసుకున్న నా సాక్షిగా చెప్తున్నా, గుర్తుపెట్టుకో. నాకు ముస్లింలు ఒకటే రొట్టెల పండుగకి వెళ్తాం, మాకు క్రిస్టియన్ పండుగ వస్తే అందరికన్నా ముందు పోయి మేము ఇంట్లో కేకు తింటాం, మేము అందరం ఒకటే. నేనే ఒకరిని ఎక్కువ ఒకరు తక్కువ. రొట్టెల పండుగ మన భారతదేశంలో వన్ ఆఫ్ the top పండుగ. నేను నా భార్య కొన్ని వందల సార్లు పోయినాం. తర్వాత వందల సార్లు ఎట్లా అంటాను, సంవత్సరానికి వచ్చింది ఒకసారి క్షమించాలా, చాలాసార్లు వెళ్ళి ఉంటాం. తర్వాత వచ్చేసి కశ్మూర్ దర్గాకి మా ఆవిడ నాకు పరిచయం, ఫస్ట్ నేను దర్గా తీసుకెళ్ళా. నేను క్రిస్టియానిటీ ఫ్రెండ్స్ నాతో ఉన్నారు, బ్రహ్మాండంగా మేము అందరం కలిసి ఉంటాం. నేను ఒక ముస్లింకి సంబంధించిన మసీదుని తొలిచినా ఒప్పుకోను, క్రిస్టియానిటీని తొలుచుకోను. మూడు ఇవి భిన్నత్వంలో ఏకత్వం, అందరూ ఒకటే. నువ్వు చేసే అరాచకాలకి చరమగీతం పాడబోతున్నారు. నెల్లూరులో రాజకీయం ఎప్పుడు మారేదిలే. వైఎస్ఆర్సీపీకి కాంగ్రెస్కి కంచు కోటగా ఉండేది నాకు తెలుసు నా చిన్నప్పటి నుంచి. ఫస్ట్ టైం మీ నాయన కూడా అత్యధిక మెజారిటీ గెలిచినాడు. ఫస్ట్ నీ వల్ల క్లీన్ చిట్ అయిపోతుంది టీడీపీ. టీడీపీ ప్రక్షాళన గావిస్తుంది. ప్రపంచ పుట్ట చరిత్రలో టీడీపీ ఇక్కడ పాతపోతుంది. వీపీఏ గారు సాక్షిగా ఆయన ఎంపీగా బాడీ మెజారిటీతో 3-4 లక్షల మెజారిటీ ఆయన గెలుస్తాడు. వాళ్ళ అర్ధాంగి సతీమణి, వాళ్ళ నారీమణి, ఆవిడ సంబంధించినటువంటి ఆయన ఇష్టమైనటువంటి ఆవిడ అర్ధాంగి అక్కడ కోవూరులో గెలిపించుకునే బాధ్యత మాది. నెల్లూరు రాజకీయాల్లో ఆడవాళ్ళ మీద పడకుండా నువ్వు నేను తెలుసుకున్నారా. నీకన్నా ఫ్యాన్స్ నాకే ఉన్నారు, నన్ను చూస్తే నీకన్నా ఫోటోలు నాతోనే దిగుతారు. నువ్వు అడ్డదిడ్డంగా సంపాదించిన 500 కోట్లు 1000 కోట్లు నీకు ఉంది, నాకు లేదయ్యా. నేను సంపాదించుకున్న డబ్బులు నా దగ్గర ఉండే నా కుటుంబంతో అడ్డదిడ్డంగా సంపాదించిన డబ్బులతో పోటీ పడితే నేను పడలేను. కానీ దమ్ముంటే మాట్లాడుకుందాం రా, పోటీ పడదాం రా. నువ్వు వేమిరెడ్డి గారి కుటుంబం మీద పడే ముందు ఈ పిచ్చి నా కొడుకు ఆర్పీ ముందు పడు, నీ తెక్క తీర్చేస్తానంతే.
ఓకేనా? క్షమించాలా గోవిందా గోవిందా, నేను మాలేసుకొని మాట్లాడాను, తీసేసి మాట్లాడలేను. అలా మాట్లాడడం తప్పు అనిపించింది, వాళ్ళ హుందాతనం కరెక్ట్ కాదనిపించింది. ఖచ్చితంగా మనం వేమిరెడ్డి గారిని గెలిపించుకుందాం. ఆయన ఏ పార్టీలో ఉన్నా గెలిపించుకున్నాం. టీడీపీకి వచ్చాను టీడీపీ అంటున్నాను, కానీ ఆయన ఏ పార్టీలో ఉన్నా కూడా హుందాతనమైన మనిషి ఆయన. ఇప్పుడు టీడీపీలో ఉన్నాడు అంటే వైఎస్ఆర్సీపీ పోగొట్టుకున్న దౌర్భాగ్యం మనకు దొరికిన సౌభాగ్యం. ఆయన ఆ వ్యక్తి మారినాడు అంటే టీడీపీ విలువలు పెంచుకుంది. ఆయనే వచ్చి మెడలో వచ్చి ఆయనే చెప్తున్నాడు, నువ్వు అజాత శత్రువు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అసలు నీ మీద ఎవరికి గొడవలు ఉండవు, నిన్ను కూడా వాళ్ళు వదులుకున్నారే అంటున్నారంటే అది చిన్న చితక విషయం కాదు. ఇక్కడున్న ప్రతి ఒక్కరి పిల్లలు, నిరుపేద పిల్లలు కూడా అక్కడ చదువుతూనే ఉంటారు. సో ఆయన చాలాసార్లు చెప్పాడు, నా ఇంటి గేట్ ఇప్పుడు ఓపెన్ చేసి పెట్టుంటాను. మొన్న కూడా కోటంరెడ్డి సీతారెడ్డి గారు ఒక మాట అన్నారు అనిల్ కుమార్ యాదవ్తో, మీకు తెలిసే ఉంటుంది. ఏమన్నాడు అనిల్ కుమార్ యాదవ్? పాపాలు చేసిన వాళ్ళు పుణ్యాలు చేస్తారు. జగన్మోహన్ రెడ్డి నువ్వు చేసిన పాపాలతో పోలిస్తే ప్రపంచంలో కల్లా అతిపెద్ద దేవాలయం చర్చి మన ఆంధ్రప్రదేశ్లోనే ఉండాలి. పాపాలు చేసిన వాళ్ళు పుణ్యాలు చేస్తారంటే మీరు చేసిన పాపాలకి పుణ్యతీర్థాలు తీరాలంటే గంగా, యమున, సరస్వతి నదులు సరిపోవు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అన్నీ చేస్తారు, ఇది చేస్తారని పద్ధతి. కోటంరెడ్డి సీతారెడ్డి గారు మొన్న అంటున్నారు చాలా డబ్బులు
అనిల్ అని మాట్లాడేది.
అది అన్నాను కదా సార్, ఇప్పుడు నేను నిద్రపోతున్నాను ఏంది, నేను అనేది అదే కదా. కోటంరెడ్డి సీతారెడ్డి గారు అన్నారు చాలాసార్లు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి మనం డబ్బులు తీసుకున్నాం అనిలు, మనం ఆ పద్ధతి పరిస్థితిని మర్చిపోకూడదు, ఆయనకి ఎన్నుముకలేని శరీరము ఎట్టబడితే అటు ఇచ్చేస్తాడు డబ్బులు అనుకున్నాం. నీ ఇష్ట ప్రకారం నరసారావుపేటకి వెళ్ళిపోయి ఏడకు నోటుకు వచ్చింది కూస్తే పద్ధతి కాదు. నీకెంత దమ్ముందో నెల్లూరులో కిరాక్ ఆర్పీకి అదే దమ్ముంది. నువ్వేదో అడ్డదిడ్డంగా సంపాదించిన 500 కోట్లు వేసుకొని నువ్వు మాట్లాడితే కదా, కిరాక్ ఆర్పీ తట్టుకునే శక్తి నీకుంటే రోజుకు ఒక లైవ్ పెట్టుకుందాం, ఇయే ఛానల్స్ ఇక్కడ వస్తాయి, నువ్వు నా మీద గెలిచి వీపీఆర్ గారి ప్రభుత్వం మీద వెళ్ళి పడిపో. ఇది ఫైనల్గా చెప్తున్నాను. ఇది నా ఆవేశం కావచ్చు, నా ఆలోచన కావచ్చు, నా ఆత్మ పరిశీలన కావచ్చు. నేను ఎప్పటికీ వీపీఆర్ గారితో నడుస్తాను, వాళ్ళ అర్ధాంగి గారితో నేను అనుసరిస్తాను. ఆయన టీడీపీని నమ్మినాడు కాబట్టి నేను టీడీపీని నమ్ముతాను అంతే. అత్యధిక మెజారిటీతో వీపీఆర్ గారికి, వాళ్ళ సతీమణికి, మొత్తం టీడీపీకి. దయచేసి ఈ ఇసుక దందాలు దారుణంగా తయారవుతున్నాయి టిప్పర్లో. మీ అందరికీ తెలుసు. మీ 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 బిడ్డలు చదువుకుంటున్న మీ బిడ్డల మీద ప్రమాణం చేసి ప్రభుత్వాలకు మీరు మారద్దు. మీ బిడ్డల్ని చదువుకోరా, చదువుకునేవా లేదా, నారాయణలో చదివిపిస్తారు, రత్నంలో చదివిపిస్తారు, చేతులు ఎందుకు చదివిపించడం? అవినీతికి సంబంధించిన ప్రభుత్వానికి ఓటేసే మీరా పిల్లకాయలు బాగా చదువుకో, బాగా చదువుకొని మార్కులు అంటే ఏంది, మార్కులు అంటే ఏంది? బాగా చదువుకొని మానవ సేవే మాధవ సేవ, విద్య ఏంటంటే దైవం, చదువు నేర్చుకో, మనుగడ పెంచుకో, ఇవన్నీ నీ బిడ్డలకు నేర్పించాలి. తగతగలాడి నువ్వు పోయి అరాచక పాలనకి, రౌడీయిజము, గోండాయిజము, మనుషులకి రాత్రిపూట మనుషులు పెట్టి కొట్టించే పరిస్థితుల్లో ఉండే రాజకీయ నాయకులకు ఓటేస్తే నీ బిడ్డ చదువుకొని ఏం పీకతాడు? అందరికీ తెలీదా ఇక్కడ రౌడీయిజం మొదలవుతుంది నెల్లూరులో? ఎట్ట పడితే అట్ట మాట్లాడుతున్నారు, నోటుకు వచ్చిందో కోస్తున్నారు.
చూసుకోండి, ఆత్మ పరిశీలన చేసుకోండి. మాటకు వస్తే పిల్లకాయలు బాధదామని చెప్పడం కాదు, మీరు ఎంత మాత్రం ఎవరితో నిజాయితీగా బతున్నారో చూసుకోండి. ఎవరు ఎన్నైనా పెళ్లి చేసుకుంటారో అది వాళ్ళ లైఫ్, వాళ్ళ జీవితం. నా లైఫ్, నా జీవితం, నా ఇంట్లో నాకేం జరుగుతుందో నాకే తెలుసు, నా కుటుంబానికి ఉండే కూడా నాకే తెలుస్తుంది. ఈ వయసులో కూడా ఆయన ఇన్స్పిరేషన్గా తీసుకొని జాగ్రత్తగా రూప్ కుమార్ యాదవ్ గారు కావచ్చు, కేతంరెడ్డి వినోద్ రెడ్డి గారు కావచ్చు, కోటంరెడ్డి సీతారెడ్డి గారు కావచ్చు, గిరిధర్ రెడ్డి గారు కావచ్చు, కావ్య కృష్ణారెడ్డి గారు కావచ్చు, ఇటు చూస్తే మేడం గారు కావచ్చు, ఇటు వచ్చి రామకృష్ణారెడ్డి గారు కావచ్చు, తర్వాత ఆనవ రామనారాయణ రెడ్డి గారు కావచ్చు, తర్వాత వచ్చేసి మన కురుగొండ్ల రామకృష్ణ గారు అమ్మాయి కావచ్చు, ఎవరైనా పాత నెల్లూరు జిల్లాలోని 10 సీట్లని దయచేసి గెలిపించి ఫస్ట్ నెల్లూరు చరిత్రలో టీడీపీ హవా నడిపించి విపిఆర్ గారి నాయకత్వాన్ని ముందుకు తెచ్చి ఆయన ఎంపీ ద్వారా మనం ఎంత పెమ్మర పార్లమెంట్లో ఆయన పెట్టి మంచి స్థాయి మనం తీసుకెళ్దామని మనస్ఫూర్తిగా గోవిందమాలలో ఉండి మిమ్మల్ని నేను అడుక్కుంటున్నాను. మీ అందరికీ నేను పాదాభివందనం చేస్తున్నాను. నాకు ఇందులో స్వార్థపూరితమైనటువంటి రాజకీయ కుట్రలు ఏం లేవు. ఇందులో నాకు వచ్చేది ఒరిగేది ఏమీ లేదు. మహా అయితే నన్ను కూడా టార్గెట్ చేసి 4 బూతులు అంటారు. సవాల్ మీ బతుకులకి ఎదుటోళ్ళని ఆడోళ్ళని అనడం కరెక్టే. మా ఆవిడే చెప్పింది, నన్ను ఎన్నన్నా పర్వాలేదు నువ్వు వెళ్ళి మాట్లాడింది. నా మహాతల్లికి నా అర్ధాంగికి కూడా అందరి ముందు పాదాభివందనం చేసుకుంటూ గోవిందా గోవిందా. Thank you.